రియల్ గా నిక్కాసైన కార్యకర్తలు తెలంగాణ రాష్ట్రంలో ఏ పార్టీ వాడైనా సరే తెలంగాణ రాష్ట్రంలో అటు అచ్చంపేట వైపు చూస్తున్నారు, అచ్చంపేట వైపు చూస్తున్నారు. శభాష్! ఇవాళ మీరు తెలంగాణ రాష్ట్రానికే, రాజకీయ పార్టీలకే ఒక మార్గదర్శకులు అయ్యారు మీరందరూ ఇవాళ మీరు. ఎస్, నేను నేను అనుకున్నా, నిన్న నేను అచ్చంపేటకు వచ్చిన ఏమో అందరు వెళ్ళిపోతారేమో అనుకున్నా, కానీ మాకు మీరు కాదు ముఖ్యం, ఆయన అని చెప్పారు చూడు. అది మీ నిబద్ధతకు, మీ మంచితనానికి, మీ నిజాయితీకి రియల్గా సల్యూట్ చేస్తున్నా. ఎస్, ఇంకొకసారి ఏ పార్టీ నాయకుడైనా పార్టీ మారాలంటే పునరాలోచన చేస్తారు. ఇప్పుడు చేస్తారా లేదా? చేస్తారా లేదా? ఎస్, నేను ఒక్కనే పోతే ఎవరు రాడని చెప్పి పార్టీ మారరు. అందుకే మీరు తెలంగాణ రాష్ట్రానికి దేశ రాజకీయ